ఈరోజు మనం త్రీ లెటర్ వర్డ్స్ని నేర్చుకుందాము. ఎన్ ఏ పి నేప్ కునుకు. ఎన్ ఏ వై నే లేదు. ఎన్ ఈ డబ్ల్యూ న్యూ క్రొత్త, నూతనమైన. ఎన్ ఈ టి నెట్ వల, బోను. ఎన్ I B nib పాళీ. ఎన్ I P nip గిల్లివేయు. N I L నిల్ శూన్యము. ఎన్ ఓ టి not లేదు, కాదు. ఎన్ ఓ డబ్ల్యూ now ప్రస్తుతము, ఇప్పుడు. ఎన్ యు టి నట్ కాయ, విత్తనము. ఓ ఎఫ్ ఎఫ్ ఆఫ్ నిలిపివేయడం యొక్క దూరంగా. ఓ I L oil నూనె. ఓ ఎల్ డి ఓల్డ్ ప్రాచీనమైన. ఓ ఎన్ ఈ వన్ ఒకటి, ఒకడు. ఓ యు టి అవుట్ బయట, దూరముగా. ఓ డబ్ల్యూ ఎల్ ఓవుల్ గుడ్లగూబ. ఓ డబ్ల్యూ ఎన్ ఓన్ సొంతమైన, సమ్మతించు. ఓ you are hour మన యొక్క, మా యొక్క. ఓ పి టి ఆప్ట్ ఎంచుకొను. ఓ డబ్ల్యూ ఈ ఓ బాకీపడు, రుణపడి. ఈరోజు మనం త్రీ లెటర్ వర్డ్స్ని ఆంగ్లంలో నేర్చుకున్నాము. మరి ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క English వీడియోను మరి మీరు ప్రతి బుధవారం చూడవచ్చు. అట్లాగే మరి మనము ఆంగ్లం నేర్చుకోవాలంటే ఆంగ్లంలో Vocabulary రావాలి. ఆ Vocabulary పదజాలం వచ్చినట్లయితే మరి మనము English సబ్జెక్టు మీద పట్టు సాధించవచ్చు. తప్పకుండా మీ యొక్క ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందని, మరి మీరు ఇంకా నన్ను మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.